Praise the Lord. మన ప్రభువును ప్రియ రక్షకుడైన దేవుని నామమున మీ అందరికీ కూడా ఉదయకాల శుభములను తెలియచేస్తూ ఉన్నాను. యేసుతో అనుదిన ఆత్మీయ ప్రయాణం, a spiritual walk with Jesus అనేటువంటి అనుదిన ధ్యానములో నాతో పాటు కలిసి ఏకీభవిస్తూ ఈ వాక్యము ద్వారా బలపరచబడుతూ ఈ వాక్యములోనికి మీరందరూ నడిపించబడుతున్నందుకే దేవునికే మహిమ కలుగునుగాక. నేటి దినవాక్యము యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకొను వారు అవమానము నొందరని నీవు తెలుసుకొందువు. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడలారా, దేవుని కొరకు కనిపెట్టుకుని వారు ఎన్నటెన్నటికి అవమానము నందరని, దేవుని మీద ఆనుకుని బ్రతికే వారికి ఎప్పుడూ సంతోష సమాధానములు ఆశీర్వాదముగా ఇవ్వబడతాయని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ లోకములో ప్రతి మనిషి తాను బ్రతకటానికి ఏదో ఒక దాని మీద ఆధారపడుతూ ఉంటారు. అంటే కొంతమంది మనుషుల మీద, కొంతమంది వారు చేస్తున్న ఉద్యోగాన్ని, కొంతమంది వారు చేస్తున్న వ్యాపారాన్ని, మరింకో కొంతమంది తప్పుడు మార్గాలను ఆధారం చేసుకొని వారి యొక్క జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. అయితే ఈ మార్గాలన్నీ కూడా మానవులమైన మనకు సంతోషాన్ని, సమాధానాన్ని ఎంత మాత్రమూ ఇవ్వలేదు. మనుషుల మీద ఆధారపడే వాళ్ళు ఆ మనుషుల వల్ల ఎన్నో బాధలకు గురి అవుతూ ఉంటారు. అలాగే ఉద్యోగాన్ని నమ్ముకున్న వాళ్ళు వారి యజమానుల వల్ల లేకపోతే తోటి ఉద్యోగుల వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఈ లోకంలో మనము బ్రతకటానికి ఎంచుకునేటువంటి మార్గంలో ఎన్నో ఎన్నో అవమానాలు మన జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఈ పరిస్థితులు ఎదుర్కొనలేక ఈ ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని మానేస్తే మంచిది అని అనిపిస్తూ ఉంటుంది. దేవుణ్ణి నమ్మకపోవటం వలనే ఇలాంటి పరిస్థితులు మనకు తలెత్తుతూ ఉన్నాయి. దేవుని దృష్టిలో ఉద్యోగము చేయటమో వ్యాపారము చేయటమో తప్పు కాదు, కానీ దేవుని కొరకు కనిపెట్టి దేవుని మీద ఆనుకునేటువంటి జీవితాలు కావాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. దేవుని నమ్మిన వాళ్ళు ఏ పని చేసినా సంతోషంగా చేస్తారు. ఎందుకంటే వారు వాళ్ళు చేసే పని మీద కాకుండా దేవుని మీదనే ఆధారపడతారు కాబట్టి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు తానే మనకు ఒక అభయాన్ని ఇస్తున్నాడు. నా కొరకు కనిపెట్టుకుని వారు అవమానము పొందరని. అయితే దేవుణ్ణి హృదయపూర్వకముగా నమ్మేవాళ్ళు ఈ రోజుల్లో చాలా తక్కువ మందిగా ఉన్నారు. అసలు దేవుని దగ్గరకు రావడానికే మనిషికి తీరిక ఉండదు, కోరిక ఉండదు, ఇష్టము ఉండదు. దేవుని కొరకు కనిపెట్టుకోవడం అనేది అసాధ్యము. ఇంకా కొన్ని సందర్భాలు మనం చూస్తే ఏదో తప్పనిసరి పరిస్థితిలో వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి అయిష్టంగానే దేవుని దగ్గరకు వస్తూ ఉంటారు. సృష్టికర్త అయిన దేవుణ్ణి హృదయపూర్వకంగా నమ్మినట్లయితే మన జీవితాలలో సంతోష సమాధానాలు కలుగుతూ ఉంటాయి. మనము ఎదుర్కొంటున్నటువంటి పోరాటములో నుండి మనకు జయం అనుగ్రహించబడుతూ ఉంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎటువంటి పరిస్థితిలోనైనా దేవుని మీద ఆధారపడి ఆయన కొరకు కనిపెట్టుకొని ఉంటే మీరు ఎలాంటి అవమానము పొందరు. దేవుడు మిమ్మలను కాపాడతాడు. దేవుడు మీకు సమాధానము అనుగ్రహిస్తాడు. దేవుడు మీ జీవితాలను సంతోషముతో నింపుతాడు. కాబట్టి మనుషులను ఆశ్రయించుట కంటే దేవుని మీద ఆనుకున్నట్లయితే ఈ లోకములో గొప్ప ధైర్యాన్ని, గొప్ప ఆశీర్వాదాన్ని, తన ఉచితమైన కృపను నీకు నాకు అనుగ్రహించబోతున్నాడు. అట్టి కృప, ధన్యత, ఆశీర్వాదము వాక్యం వింటున్న దేవుని పిల్లలైన మీ అందరికీ అనుగ్రహించబడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి యేసుస్వామి, మీకున్నతమైన ఘనమైన నామమును బట్టి మీకు వందనాలు. ప్రభువా, ఈ లోకములో మిమ్మలను హృదయపూర్వకంగా నమ్మి మీకోసము మేము కనిపెట్టుకుని ఉండే ధైర్యాన్ని మాకు దయచేయండి. మాకు ఎదురయ్యే అవమానాలను మీ ఉచితమైన కృపలో తొలగించమని మేము ప్రార్థిస్తున్నాం. ఈ వాక్యము, ఈ వాగ్దానము మా జీవితంలో నెరవేర్చి మమ్మలను సమృద్ధికరమైన దీవెనలోనికి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తును శక్తి కలిగిన నామములో అతి వినయముతో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రేమతో మీ సహోదరి శిల్ప జోసెఫ్.